Hey viewers, hi, welcome to Hega Media. నేను మీ అంజలి. ఎస్, సో రైట్ now నాతో పాటు ఆది గారు ఉన్నారు. సో ఆయన ప్రేమ కావాలి, సుకుమారుడు. ఈ సినిమాలకి, పాటలకి పెద్ద ఫ్యాన్ని నేను. కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఆ సాంగ్స్ వినేదన్నమాట. I'm so happy to see you sir.
Yeah! Yeah!
ఎలా ఉన్నారు?
ఆ! బాగున్నానండి. <chuckles>
ఓకే. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే కంగ్రాచులేషన్స్ ఫర్ సీసీఎల్. అండ్ నాలుగు కప్పులు బ్యాక్ టు బ్యాక్ గెలిచారు. ఐదోసారి ఈసారి కప్పు మందే అని అంటున్నారు. మరి ఎలా ప్రాక్టీస్లు జరుగుతున్నాయి ఏంటి?
యాహ్! అంటే మనం లెవెన్ లెవెన్ ఇది లెవెన్త్ సీజన్ అండి. సో, మనం ఫోర్ టైమ్స్ గెలిచాం. బ్యాక్ టు బ్యాక్ కాదు. బట్ ఫోర్ టైమ్స్ గెలిచాం. సో, లాస్ట్ సీజన్ మిస్ అయిందండి మనం. మనం జస్ట్ రన్ రేట్‌తో పోయింది. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ అండి. అందరం కూడా చాలా కసిగా ఉన్నాం. అండ్ ప్రాక్టీస్ బాగా చేస్తున్నాం. సో, హోప్‌ఫుల్లీ ఈసారి ఆహ్, కొంచెం ఆ లక్ కూడా కలిసొచ్చేస్తే తప్పకుండా ఈసారి మనమే కప్ ఎ ఎత్తుతాం.
ఓకే. బట్ టీమ్‌లో లెవెన్ మెంబర్స్ ఉంటారు. ఎక్స్‌ట్రా ఒక త్రీ ప్లేయర్స్ ఉంటారు. సో వీళ్ళందరూ ఏంటంటే ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ఆహ్, అంటే లైక్ డిప్రెస్ అవ్వడం కానీ, లేకపోతే ఎక్కడో దగ్గర అరే మనకి వస్తుందని కొంచెం అంటే లైక్ లూజ్ అవుతారంటారు కదా! అలాంటి టైంలో మోటివేట్ చేసే పర్సన్ ఒకళ్ళు ఉంటారు ప్రతి ఒక్కళ్ళ టీమ్‌లో. అలా తెలుగు వారియర్స్‌లో మోటివేట్ చేసే పర్సన్ ఎవరు?
మా కోచ్ అండి Faiz. He is a wonderful coach.
హ్మ్.
And obviously అందరూ అఖిల్ గారు కూడా is motivates very well. Thaman అన్న, ఆయన మా టీమ్‌కి ఎంటర్‌టైనర్.
Okay.
ఆయన అందరిని అందరిని బె అందరిని ఒక ఒక వైబ్‌లో పెడతారాయన.
హ్మ్.
సో, తమన్ గారు, అశ్విన్ అందరూ మంచోళ్ళండి. అందరం హ్యాపీగా, జాలీగా ఆడతాం. ఇక్కడ ఏ ఈగోస్ ఉండవు. ఆహ్, కూర్చున్న వాళ్ళు కూడా ఆహ్, అందరూ పెద్ద మంచి ప్లేయర్స్. ఇక్కడ ఆ సిట్యుయేషన్‌లో ఆ మ్యాచ్‌కి వాళ్ళు డిమాండ్ చేయకపోవచ్చు. బట్ అందరూ కూడా they contribute in స ఏదో ఒక మ్యాచ్‌లో కాంట్రిబ్యూషన్ అందరిది ఉంటుంది. So, it's a team game. అందరం కలిసి ఆడతాం, సరదాగా ఆడతాం. కానీ చాలా ప్యాషన్‌తో చాలా హార్డ్‌గా ఆడతాం.
Okay. Who is your best buddy on grounds?
నా best buddy is Ashwin and Thaman అన్న. And ఆహ్, I have a good vibe with everyone.
<chuckles>
Khayyum is a very good friend. From childhood I know him. So, అలాగే సామ్రాట్ గాని, ప్రిన్స్ గాని, ఆహ్, రఘు అన్న గాని అందరూ అందరం జాలీగా ఉంటాం హ్యాపీగా.
ఓకే. ఎప్పుడైనా సరే గ్రౌండ్‌లో అంటే రన్ తీసుకునే విషయంలో అర్థం కాక, రన్ తీసుకోకుండా ఆ బౌలింగ్ అయిపోయి బాల్ బౌలర్ చేతికొచ్చిన తర్వాత డిస్కషన్స్ చాలా సిల్లీగా ఉంటాయి గదా! అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు చెప్తున్నాను అర్థం కావట్లేదా? రావట్లేదా? అని ఇలాంటి సిల్లీ డిస్కషన్స్ ఆన్ గ్రౌండ్‌లో ఎప్పుడైనా జరిగినాయా?
సిల్లీ డిస్కషన్స్ కాదు. చాలా గట్టి డిస్కషన్సే జరుగుతాయి. సిల్లీ ఎక్కడుంది? ఏదైనా తప్పు బాల్ ఏసినా బాగా అరిచేస్తారు ఇక్కడ. <chuckles> అదే ఒకటి అమ్మో!
అవునా?
చాలా టఫ్ ఉంటుంది.
ఓకే.
ఆహ్, పేరుకే సెలబ్రిటీ క్రికెట్ లీగ్. బట్ ఇది ఇంటర్నే అందరం చాలా గట్టిగా ఆడతాం.
ఓహ్!
ఆహ్, మీరు టీవీలో చూస్తే అర్థమైపోతుంది. ఆహ్, బట్ సిల్లీ డిస్కషన్స్ ఏముండవు. గట్టిగా డిస్కషన్స్ ఉంటాయి. అండ్ బట్ అది ఆన్ ఫీల్డే.
ఓకే.
వన్స్ మనం అదేంటి సినిమా ఆహ్, వన్స్ వెళ్ళిపోతే ఆహ్, అయ్యో! సో, ఓకే అయిపోయింది. నెక్స్ట్ గేమ్ చూసుకుందాం అనే ఫీలింగ్‌లోనే ఉంటాం అందరం.
ఓకే. ఓకే. డన్. సో మీ దృష్టిలో చూసుకుంటే చాలా టీమ్స్ ఉన్నాయి కాబట్టి which one is tough competition for you?
Obviously మేము ఫస్ట్ మ్యాచే కర్ణాటకతో ఆడుతున్నాం. So, చాలా మంచి టీమ్ కర్ణాటక.
Okay. హ్మ్.
అందరి అన్ని మంచి టీమ్స్.
హ్మ్.
ఇక్కడ ఒక్క టీమ్ అని మనం చెప్పలేం. ఎవరు last time Bengal first time కొట్టారు వాళ్ళు. So, Bengal won won their first season.
okay. హ్మ్.
And అలా తీసుకుంటే బెంగాల్ ఆహ్, అంత పెద్ద టీమ్ కాదు ఒక విధంగా చెప్పాలి అంటే. బట్ వాళ్ళు చాలా బాగా ఆడారు last season.
హ్మ్.
And they have a very good chance this time also. Tamil is a very good team. Chennai plays very well. And obviously మనం చాలా మంచి టీమ్ తెలుగు వారియర్స్. సో ఈసారి కూడా ఆహ్, చాలా మంచి టీమ్స్ ఉన్నాయి. పంజాబ్ బాగా ఆడుతుంది. And Mumbai played very well last season, ఫైనల్స్‌కొచ్చారు. So అందరూ మంచి టీమ్స్ ఉన్నాయి.
ఓకే. ఆహ్, ఇందాక నేను యాక్చువల్లీ ఒక ప్లేయర్‌ని అడిగాను question. So, ఆహ్, it's this is the eleventh year, right? So, next year is the twelfth year అవ్వబోతుంది. సో, ఈ మధ్య కాలంలో ఉన్న ఆర్టిస్ట్‌లు కావచ్చు, ఎవరైనా క్రికెట్‌లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాళ్ళకిచ్చే అడ్వైస్ ఏంటి? అండ్ ఎలాంటి ఆహ్, అంటే లైక్ గుణాలు అనొచ్చు ఆర్ క్వాలిటీస్ ఉంటే తీసుకుంటారు మీ టీమ్‌లోకి?
ఎప్పుడండి? దేనికి?
<chuckles> నెక్స్ట్ ఇయర్ క్రికెట్ లీగ్‌లో మీ టీమ్‌లో జాయిన్ చేసుకోవాలంటే రాబోయే సెలబ్రిటీస్‌కి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
అది నేనంటే నేనే మొన్నే ఆడాను కాబట్టి అది స- మంచి క్రికెటర్ మంచి క్రికెటర్ అయితే అది.
హ్మ్.
But C C L they have some ఇదండి. ఆహ్, హీరోగా I think you have to do five or six films compulsory.
Okay.
ఆర్టిస్ట్‌గా if you are a character artist కూడా I think you have to do more than ten or fifteen films.
Okay.
So these are the criterias which they have. They have the set of rules.
Okay.
So ఈ రూల్స్‌ని ఇదైపోయి you are a very good cricketer, please come and join and looking forward. ఆ!
Okay. On ground కాకుండా గ్రౌండ్ బయట ఉండి ఈ పర్సన్ ఉంటే ఎంకరేజ్ అవుతాం మేము. <smacks lips> And ఆహ్, అంటారు కదా! కళకళలాడిపోతుంటుంది అని చెప్పేసి. సో, అలా ఉండే సెలబ్రిటీ ఎవరు మీ దృష్టిలో?
ఆబ్వియస్‌లీ మా టీమ్ ఓనర్ వెంకటేష్ గారు. <chuckles> సో లాస్ట్ టైమ్ ఆయన he was there for us షార్జాలో.
హుహు.
అండ్ హైదరాబాద్‌లో ఆడిన మ్యాచ్ కూడా ఆయనొచ్చారు. సో ఎవ్రీ టైమ్ ఆయన ఉంటారు. ఆహ్, he's he's like a mentor, team owner and the motivator. ఆయన ఉంటే అందరం కూడా అమ్మో! వెంకటేష్ గారు ఉన్నారు, బా ఆడాలి, బా ఆడాలి అని ఒక టెన్షన్ ఉంటది అందరికి.
Okay.
So yes. So he is that and he is that person అన్నమాట.
చాలా ఈజీగా ఔట్ అయిపోయి వెంకటేష్ గారిని ఫేస్ చేయడానికి ఇబ్బంది పడుతున్న ప్లేయర్స్ ఎవరైనా ఉన్నారా? అంటే కావాలని ఎవరు ఔట్ అవ్వరనుకోండి. ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, అంటే అన్‌ఫార్చునేట్‌లీ ఔట్ అయిపోయి ఆయన దగ్గరికెళ్తే ఎక్కడ తిడతారేమో ఈయన అని భయపడి ఉన్న రోజులు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా?
అబ్బే! ఆయన అస్సల అలాంటివేమి ఉండవు. చాలా కూల్.
హ్మ్. హ్మ్.
నవ్వుతూ ఉంటారాయన.
అవునా?
ఆ! ఏమనరు. అదేముండదు. ఆహ్, నవ్వుతూ ఉంటారు.
అందుకే మామ.
ఆ! అందుకే ఆయన అబ్బే! అసలు అలాంటిదేమి ఉండదు. In fact he is very funny. And మన సినిమాలో ఏం చూస్తాం బయట కూడా అలానే ఉంటారు సరదా సరదాగా.
Okay.
So he is a wonderful person and ఆయనకి అది అలాంటివేమి ఉండవండి. <chuckles>
Apart from C C L, so ఏం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు? నెక్స్ట్ దేనితో రాబోతున్నారు?
ఇప్పుడు నేను 'శంబాలా' అని ఒకటి చేస్తున్నానండి. ఆహ్, ఒక సిక్స్టీ పర్సెంట్ షూట్ అయిపోయిందది. ఆహ్, చాలా బాగా వస్తుంది. It's it's about ఒక సైన్స్‌ని నమ్మే ఒక కుర్రాడు అండ్ ఒక సూపర్ న్యాచురల్ ఇది జరుగుతుంది. సో దానికి మధ్య యుద్ధం అనమాట. ఒక కంప్లీట్ నైన్టీన్ ఎయిటీస్ బ్యాక్‌డ్రాప్‌లో. సో ఫుల్ షూట్ ఆర్ఎఫ్‌సిలో జరుగుతుందండి. ఆహ్, ఒక మంచి ఆహ్, లాస్ట్ రేపు కూడా ఉంది నాకు schedule. So it's it's a wonderful ah, film which is shaping out well. And S I Yugandhar అని ఈటీవీ వాళ్ళది. I am doing a film.
హ్మ్.
And అది కూడా ఒక మంచి ఆహ్, అది ఒక పోలీస్ ఆహ్, పోలీస్ ఇది. ఆహ్, ఒక కాప్, ఒక సింపుల్ ఒక కామన్ కాప్ ఒక, ఒక మిస్టరీని ఎలా సాల్వ్ చేసాడనేది అది. సో అదొకటి జరుగుతుంది. అండ్ అలానే సత్యబాబు గారి డైరెక్షన్‌లో ఒక లవ్ స్టోరీ చేస్తున్నాను. So these are the films.
Wow!
Yeah!
You are again coming with a love story.
Yeah! Again a love story with songs. Bheems is doing the music for the film.
Wow!
పాటలు చాలా బాగా వచ్చాయి.
Okay. Done. One one fine last question. So ఈ మధ్య కాలంలో ఆహ్, రిలీజ్ అయిన సినిమాల్లో which one అంటే లైక్ మీకు బాగా నచ్చిన సినిమా ఏది? థియేటర్‌లో బాగా ఎంజాయ్ చేసిన cinema with your family?
ఆ! సంక్రాంతికి వస్తాం బా ఎంజాయ్ చేసాం ఆబ్వియస్‌లీ. <chuckles> ఫ్యామిలీతో అందరం.
ఓకే.
సో, ఆహ్, చాలా బాగుంది కామెడీ అంతా కూడా. నేను రాజమండ్రిలో చూసాను.
హ్మ్.
And 'Lucky Bhaskar' is one of my favourite films which come which came out last year. And 'Daaku Maharaj' కూడా చూసాను. అది కూడా చాలా బాగుంది సినిమా. బాగున్నాయండి. 'పుష్ప' కూడా బాగుంది. అండ్ 'కల్కి' చాలా బాగుండింది. సో, అలానే all the films ఆహ్, which got released ఆహ్, 'Devara' I enjoyed 'Devara' ఆహ్, ఎన్టీఆర్ గారి పెర్ఫార్మన్స్ కానీ, yeah! 'Game Changer' ఆహ్, 'గేమ్ చేంజర్' కూడా బాగుంది. So, all all the all the films ఆహ్, which which have come are ఆహ్, big films కూడా అందరం కూడా ఆహ్, ఒక అంటే పాన్ ఇండియా లెవెల్‌లో ఆహ్, all are doing ఆహ్, they are giving their best and Telugu సినిమాని ఎక్కడికో తీసుకెళ్తున్నారు. <chuckles>
సంక్రాంతికి వస్తున్నాం చూసిన తర్వాత మీకేమైనా వెంకటేష్ గారు ఏమైనా నేర్పించారా? మా రాజుగారు ఏమైనా చెప్పింది మీరేమైనా చేసారా? పాటించారా?
ఏదండి? ఆ! ఆ! లేదు. అది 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 ఎప్పటినుంచో జరుగుతున్నవి.
అదే, అదే, అదే.
<laughs>
<laughs> Okay. Anyways, thank you so much and all the best. It's really nice to talk with you and.